అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు pm Kisan Samman Nidhi అనే పథకం ద్వారా మనకు 4000 రూపాయల డబ్బులను అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అలాగే వీడియోను లైక్ చేయలేదో వాళ్ళందరూ కూడా వెంటనే వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు pm Kisan Samman Nidhi అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎకరానికి అంటే సంవత్సరానికి 2000 రూపాయల చొప్పున, అంటే విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 17 విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఈ డబ్బులు విడుదల కావాల్సినటువంటి నేపథ్యంలోనే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ అనేది జూన్ 4 వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది. ఎన్నికల కోడ్ అనేది ముగిసిన వెంటనే కూడా మనకు ఈ pm Kisan 17 విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక 16 విడత మాత్రం మనకు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని, పెండింగ్ డబ్బులంతా కూడా వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు తెలిపాయి. ఇది రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కండి.